హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అమరేంద్ర వాళ్ళ అమ్మ కొయ్యదొర వస్తే చేయి చూపిస్తూ ఉంటుంది. చెప్పు తల్లి చెప్పు, నీకొచ్చిన కష్టం ఏంటో చెప్పు అని అడుగుతూ ఉంటాడు కొయ్యదొర. వెనకాల ఉన్న ఆరు అన్నీ మా అత్తయ్య చెప్పేస్తే ఇంకా మీరేం చెప్తారు అని కొయ్యదొరతో అనడంతో ఇక ఆ మాటలు కొయ్యదొరకి వినిపిస్తాయి. చెబుతాను తల్లి, నేను చెప్పాల్సినవి నేను చెబుతాను అని కొయ్యదొర అనడంతో ఒక్కసారిగా వెనకాల నుంచున్న ఆరు చాలా షాక్ అయిపోతుంది. ఇక అమరేంద్ర వాళ్ళ అమ్మ అయితే నా కోడలు ఇక్కడే ఉందా అని అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఈడనే ఉన్నది తల్లి అని వెనకాల ఆరు నుంచిన ప్లేస్ని చూపిస్తూ ఉంటాడు అని కొయ్యదొర చెప్పడంతో ఇక అమరేంద్ర వాళ్ళ అమ్మ నాన్న ఆరు వైపే చూస్తూ ఉంటారు. కానీ ఆరు కనిపించదు. ఇక ఆరుకి ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుంది. ఇక ఆరు కొయ్యదొర వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇందాక నా మాటలు వినిపించాయి, ఇప్పుడు నా మాటలు మీకు వినిపించట్లేదా? నేను మీకు ఎలా కనిపిస్తున్నానో నాకు తెలియాలి అని ఆరు అడగడంతో ఇక కొయ్యదొర రూపంలో వచ్చిన చిత్రగుప్తులు ఆ కారణం నీకు చెప్పకూడదు తల్లి అని చెప్పి తన చేతిలో ఒక కర్రను తీసుకొస్తాడు. దీన్ని పట్టుకుంటే నీకే తెలుస్తుంది తల్లి అని చెప్పడంతో ఇక సరే అని ఆరు పట్టుకోవాలా వద్దా అని చాలా ఆలోచిస్తుంది. ఇక ఆ కొయ్యదొర రూపంలో వచ్చిన చిత్రగుప్తుని కర్రని నెమ్మదిగా సందేహపడుతూనే పట్టుకుంటూ ఉంటుంది. ఈలోపు ఆకాశంలో మేఘాలన్నీ గర్జిస్తూ సౌండ్లు వస్తూ ఉంటాయి. ఈలోపు వచ్చిన ఆ కొయ్యదొర రూపంలో ఉన్న చిత్రగుప్తుడు ధూమ్ తథ అని చెప్పడంతో మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దామా ఫ్రెండ్స్.